హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మనం రీసెంట్గా తెనాలి అయితే వెళ్ళాం కదండి. ఆ తెనాలి వెళ్ళగానే ముందుగా అయితే తెనాలి వెళ్ళి వైకుంఠపుర క్షేత్రానికి అయితే వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకున్నానండి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర సప్తాహ వైభవోత్సవములు జరిగే దగ్గరకైతే వెళ్ళాను అనమాట. మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసే ఉంటారని అనుకుంటున్నాను. నేనైతే గుంటూరు నుంచి తెనాలికి బస్సులో అయితే వచ్చానన్నమాట. బస్సులో వచ్చి బస్ స్టాండ్లో దిగకుండా వంతెన దగ్గర అయితే దిగానండి. వంతెన దగ్గర నుంచి ఆటో పట్టుకొని అయితే వైకుంఠపురం క్షేత్రానికి అయితే వచ్చేస్తున్నానండి. మీరు బస్ స్టాండ్లో దిగినా సరే వైకుంఠపుర క్షేత్రానికి అని అడిగితే ఆటోలో పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. వైకుంఠపురం క్షేత్రం దగ్గరికి అయితే వచ్చేయచ్చు. బస్ స్టాండ్ దగ్గర నుంచి వైకుంఠపురం వచ్చేసి టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనమైతే వైకుంఠపురం దగ్గరకైతే వచ్చేస్తున్నామండి. ఈ తెనాలిని ఆంధ్ర ప్యారిస్ అని కూడా అంటారండి. ఇక్కడైతే మనం వెళ్ళే దారిలో ఇక్కడ వైకుంఠపురం క్షేత్రం దగ్గరికి రాగానే ఇలా మనకి రైల్వే బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ వచ్చిందంటేనే మనకి తెనాలి వైకుంఠపుర క్షేత్రం కూడా చాలా దగ్గరకైతే వచ్చేసినట్టేనండి. ఈ బ్రిడ్జ్ దాటాక లెఫ్ట్ సైడ్లో కట్ అయితే కనుక మనకి వైకుంఠపురం క్షేత్రం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ అనేది ఉంటుంది, ఒక్కసారి అయితే చూసేయండి. ఆ బ్రిడ్జ్ మీదుగా వెళ్తే మనకి వైకుంఠపుర క్షేత్రానికి దర్శనం అయితే వస్తుంది. చూసారు కదండి, మనం ఈ బ్రిడ్జి దాకా వచ్చేసాము. ఇక్కడ మనకి ఆర్చ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మనం తెనాలి వైకుంఠపుర క్షేత్రానికి అయితే వచ్చామండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి కాబట్టి చాలా మహిమగల స్వామివారు.
ఇక్కడ వచ్చేసి పుట్టెంటుకలు తీపిస్తారు, అలాగే అన్నప్రాసనలు, కళ్యాణాలు అన్నీ జరుగుతాయండి. ఇక్కడ చాలా విశిష్టమైన టెంపుల్ అన్నమాట. దీన్ని ఒక చిన్న తిరుపతి అని కూడా అంటారండి. ఎందుకంటే తిరుపతి వెళ్ళలేని వారు వైకుంఠపుర క్షేత్రానికి వచ్చి తమ తమ కోరికలను అనేది తీర్చుకుంటారనమాట. మనకి వైకుంఠపురం వెళ్ళగానే బయట ముందుగా అయితే ఆంజనేయ స్వామి, అలాగే ఎదురుగా గరుత్మంతుడు అయితే విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. అవైతే దర్శనమిస్తాయి. అవి దర్శనం చేసుకొని ఆ తర్వాత మనం లోపలికైతే వెళ్ళిపోతాము. చూసారు కదండి, ఆంజనేయ స్వామి విగ్రహం ఒక చెట్టు కింద ఉంది కదా, అలాగే గరుత్మంతుడి విగ్రహం కూడా ఒక సైడ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా అయితే గోపురం అయితే చూసుకుందాము. ఇక్కడ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఒక ఆర్చ్ అయితే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారిని ఆర్చ్ అయితే ఉంది. చూసారు కదండి, లోపల మండపం మొత్తం కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం ఇక్కడ బయట నుంచి అయితే వ్యూ అయితే ఇలా ఉంది, చూసారు కదండి. అండ్ అండ్ అలాగే ఈ మండపంలో వచ్చేసి కవుల విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే వాటి కింద వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేసి అయితే ఉన్నారండి. మనం చక్కగా ఎవరైనా తెలియని వాళ్ళు వెళ్ళినా కూడా ఆ పేర్లు చూసి ఆ కవి ఏ కవి అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క కవి పేరు శ్రీ క్షేత్రయ్య, శ్రీ పురంధరదాసు, అలాగే పక్కన కూడా పిల్లల్ని తీసుకెళ్ళినా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చూపించవచ్చు అనమాట. శ్రీ త్యాగరాజస్వామి, అలాగే శ్రీ అన్నమయ్య. ఇంకొక సైడ్ వచ్చేస్తే అందరి పేర్లు చక్కగా ఎంత చక్కగా మెన్షన్ చేశారు అంటే అంత చక్కగా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ భక్త రామదాసు, ఆ తర్వాత వచ్చేసి శ్రీ శ్యామశాస్త్రి, శ్రీ నారాయణ తీర్థులు, అలాగే లాస్ట్ వచ్చేసి శ్రీ సిద్ధేంద్ర యోగి. ఈ విధంగా విగ్రహాలు అలాగే వాటి కింద నేమ్స్ అయితే ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం బయట వ్యూ మొత్తం అయితే ఒకసారి చూసాం కదండి ఎలా ఉంది అనేది. అలాగే మనం టెంపుల్ లోపలికైతే వచ్చేద్దాము. ఇప్పుడు టెంపుల్ లోపలికి వచ్చేసరికి లక్ష్మీ పద్మావతి సమేత స్వా వెంకటేశ్వర స్వామి వారు గర్భగుడిలో అయితే వేంచేసి ఉన్నారండి. కానీ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుండడం వల్ల మనకి లోపల దర్శనానికి అయితే ఎలో లేదనమాట. ఇప్పుడు బయట పక్కనే ఉన్న మండపంలో స్వామివారిని అయితే ఉంచారు. మనం ముందుగా అయితే ధ్వజస్తంభం దగ్గర ధ్వజస్తంభానికి నమస్కరించుకుని ఆ తర్వాత ఈ విధంగా టెంపుల్ చుట్టూతో అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నాం అనమాట. మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, టెంపుల్ ఎదురుగానే నాగేంద్ర స్వామి వారి పుట్ట అయితే ఉంటుందన్నమాట. అవన్నీ దర్శించుకొని ఆ తర్వాత ముందుగా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేద్దామండి. ఇక్కడ పంతులు గారు చక్కగా గోత్రనామాలు అయితే చదువుతున్నారు, చూసేద్దాం.
మూర్ఖుల గోత్రభవస్య సతీష్ నామస్య భాను శివనాగమన్ నామస్య హరివెంకట శివనామస్య వరుణ్ శయనామస్య కుమారం క్షేమస్థైర్య ఆయురారోగ్యార్థి మూర్ఖుల గోత్రభవస్య వెంకటరత్నాంబస్య అంజలి రత్నకుమార్నామస్య ఆకాశ్ నామస్య వైష్ణవి నామస్య కుమారం క్షేమస్థైర్య ఆయురారోగ్యార్థి రోజు దక్షిణ ఉంటారు.
చూసారు కదండి, పంతులు గారు ఎంత చక్కగా గోత్రనామాలు అయితే చదివి మనల్ని అయితే ఆశీర్వదించారు. ఇక్కడ వచ్చేసి పక్కన మండపంలో స్వామివారు అయితే ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఎవరం వెళ్ళినా సరే పక్కన మండపంలో స్వామివారిని అయితే దర్శించుకుని రావాలి. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మేమైతే ఇక్కడ ఒక మండపంలో కొంచెం సేపు అయితే కూర్చొని రిలాక్స్ అయ్యాము. ఆ తర్వాత అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మేమైతే మా ఫ్రెండ్స్, మేము, మా తోడికోళ్ళు అందరం అయితే వెళ్ళామండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మండపంలో ఇప్పుడు స్వామివారిని చూసాం కదండి. అలాగే నిత్యం అయితే స్వామివారి కళ్యాణాలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ అంతేకాకుండా మనం ఎవరైనా కళ్యాణం ముందుగానే స్వామివారి చేపించుకోవాలి అనుకుంటే కనుక ముందుగానే మనం బుక్ చేసుకోవాలన్నమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thanks for watching. Bye.